కటకం మృత్యుంజయ గారు ఉన్నారు. రైట్, ముందుగా బీఆర్ఎస్ నేత రామకోటి గారు. రామకోటి గారు, మీకు మీ పార్టీకి మీ పార్టీ అధినేతకి వరుసగా షాకులు జరుగుతున్న షాకులు తగులుతూ వస్తున్నాయి. లేటెస్ట్గా మాయావతి కూడా ట్వీట్ ద్వారా ఒక షాక్ ఇచ్చింది. రీసెంట్గానే బీఎస్పీతో పొత్తుందని మీ మీ అధినేత చెప్తే, ఆమె తాజాగా మాకు ఎవరు ఏ పార్టీతో పొత్తుండదో మేము సింగిల్గానే వెళ్తామని చాలా కుండబద్దలు కొట్టినట్టుగా ఒక ట్వీట్ చేశారు. ఇది కూడా ఒక షాకే అనుకుంటా మీకు రామకోటి గారు.
షాకులు ఏమి ఉండవండి. మా కేసీఆర్ గారు చేసే మా రీసౌండ్ వస్తుంది.
రైట్, మాట్లాడండి, క్లారిటీగా ఉంది మీ వాయిస్.
మా పార్టీకి షాకులు ఏమి ఉండవు. మా పార్టీకి షాకులు ఏమి ఉండవండి. మీ మా కేసీఆర్ గారు చేస్తునే చేసే ప్రతి విధానంలో పార్టీని ఉరుకలించే ప్రయత్నంలో అవతల పార్టీలకి షాకులు ఉంటాయి తప్ప మాకేం షాకులు లేవు. ఎందుకంటే ఇప్పుడు మాయావతి గారు సింగిల్ గా పోటీ చేస్తామన్న వాళ్ళ పార్టీ విధి విధానాలు ఉండొచ్చు. ఎందుకంటే మొన్న కూడా ప్రవీణ్ కుమార్ గారు కలిసినప్పుడు కూడా మా సార్ చెప్పింది ఏం చెప్పారంటే, ఇంతవరకు మేము మాట్లాడలేదు, మాట్లాడిన తర్వాత నిర్ణయం చెప్తామన్నారు. కానీ పొత్తులు కలిస్తే బాగుండని ఆలోచన ఉండే వారు ఇప్పుడు పార్టీ అధిష్టానము ఇప్పుడు మాయావతి గారు ప్రవీణ్ కుమార్ గారు ఏం డిస్కషన్ చేసుకున్నారో తెలియదు, ఇంకోటి వాళ్ళ మైండ్ లో ఏమున్నా తెలియదు. కాబట్టి అయినా కూడా మేము స్టార్టింగ్ నుంచి మాయావతి గారి తోటి స్టాండ్ మీద లేము, ఇప్పటికెళ్ళి స్టాండ్ మీద కూడా ఇప్పటికెళ్ళి కలిసి కూడా లేము.
అది లైవ్ పెట్టచ్చు కదా మనం.
కాకపోతే ఏంటంటే పొత్తు విధానం వల్ల కూడా ప్రవీణ్ కుమార్ గారు కూడా తీసుకున్న డెసిషన్, కేసీఆర్ గారు తీసుకున్న డెసిషన్ కాంగ్రెస్ బీజేపీ మీద పోరాటం కాబట్టి వాళ్ళ వాళ్ళ వాదాలు ఒక బలమైనవి కాబట్టి వాళ్ళు కూడా ఆలోచన చేసుకొని కలుద్దాం అనుకున్నారు. వాళ్ళ అధిష్టానం ఏం చెప్పిందో తెలియదు. కాబట్టి అయినా కూడా మేము బీఎస్పీ ఉన్నా లేకున్నా కూడా ఎలక్షన్ గతంలో కంటే ఇంకొక రెండు సీట్లు వస్తాయని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ ప్రజలు మన అసెంబ్లీ సీట్లలోనే కాంగ్రెస్ పార్టీని గెలిపించి బాధపడుతున్నారు. ప్రతి పల్లెకు పోయినా ప్రతి వాడకు పోయినా ఎక్కడ పోయినా కూడా అరే కేసీఆర్ ఉంటే బాగుండనే ఆలోచనతోటి ఉన్నారు. కాబట్టి మేము రేపు జరగబోయే ఎలక్షన్లలో హండ్రెడ్ పర్సెంట్ మంచి మెజార్టీ తోటి బీఎస్పీ తోటి పొత్తు లేదని మీరే చెప్పారు కదా.
సో బీఎస్పీతో పొత్తు లేనట్లే అంటారు.
ఇప్పుడు మాయావతి గారు చెప్పారని చెప్పారు ఆల్రెడీ. మాయావతి గారు వాళ్ళు ఇప్పుడు పార్టీ అధినేత చెప్పిన తర్వాత ఇక పొత్తులు ఉంటాయా ఉండయా అని చెప్పేసి అది క్లారిటీ వచ్చేసింది కదా.
మరి అది భంగపాటే కదా, షాక్ షాక్ ఎందుకు కాదంటున్నారు మీరు? ఇప్పుడు పొత్తు పెట్టుకున్నారు, ఒక పార్టీతో పొత్తు పెట్టుకున్నారండి.
భంగపాటు అంటే ఇంకో
పొత్తు పెట్టుకున్నప్పుడు దాన్ని కలిసి ప్రయాణ ప్రయాణిద్దామని అనుకుంటారు కదా. ఒక్కసారికి ఇటువంటి ప్రకటన రావడం అది షాకే కదా, షాక్ కాదంటున్నారండి మరి.
పొత్తు అని కూడా లేదు, కలిసి పనిచేద్దామని ఆలోచన. ఎందుకంటే రాష్ట్రీయ రాష్ట్ర అధ్యక్షులు ఉంటారు కాబట్టి అది జాతీయ పార్టీ కాబట్టి విధి విధానాలు మాట్లాడుకొని మళ్ళీ చెప్తామని చెప్పేసి కేసీఆర్ గారు క్లియర్ గా చెప్పారండి. కలిసినాడు కూడా చెప్తున్నారు. మీ మాయ అధినేతతో మాట్లాడలేదు, మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇంటిమేట్ చేస్తామని చెప్పేసి అన్నారు. దాని తర్వాత ఇంకా ఏదైనా పార్టీలతో పొత్తులు ఉంటాయన్నా కూడా దానికి చూద్దాం, ఇంకా ప్లాన్ చేద్దాం, ఇంకా చాలా టైం ఉంది అని చెప్పేసి కూడా అన్నారు. కానీ పొత్తులు కూడా ఖరారు కాలే. కాకపోతే ఏంటంటే పొత్తులు కలిస్తే బాగుండు అని చెప్పేసి వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ గారు, మా జాతీయ అధ్యక్షుడు కేసీఆర్ గారు కూర్చొని మాట్లాడారు.
ఉంటుంది మరి.
మాట్లాడిన తర్వాత కూడా అవి మాయావతి గారితో మాట్లాడదామని చెప్పింది. కానీ అయినా ఇంకొకటి ఇంకోటి ఈ రోజు మొన్నటిదాకా పొత్తులు పొత్తులు ఉంటారని చెప్పి వీళ్ళు పొత్తులు అయినట్టు మాత్రాన మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు బీఎస్పీ తిట్టేది ఏం లేదు. ఎందుకంటే విధి విధానాలు ఏ ఎలక్షన్లో అయినా ఇప్పుడు ఇంకొకటి ఇప్పుడు టీడీపీ కలుస్తుంది అని అనుకోలే, ఆంధ్రాలో చూస్తే టీడీపీ కూడా కలిసింది. వాళ్ళకి కావాల్సిన సీట్లు వాళ్ళు ఇచ్చుకున్నారు. ఎందుకంటే వాళ్ళ అధిష్టానం తోటి సెట్ అయింది కాబట్టి బీజేపీతో పొత్తులో వెళ్ళిపోయింది. మూడు పార్టీలు కలిసి పొత్తులు అక్కడ పనిచేస్తున్నాయి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు రేపు జరగబోయే ఎలక్షన్లలో కూడా ఎవరితో ఎవరు కలుస్తారని కూడా ఇంకా చెప్పలేమండి. ఇప్పుడు మాయావతి గారు చెప్పారని అన్నారు, ఓకే, అలా డెసిషన్ కూడా మేము తీసుకుంటాం, ఓకే, ఏం కాదు. అయినా కూడా మేము స్టార్టింగ్ నుంచి మాయావతి గారితో కూడా
అయితే రామకోటి గారు రామకోటి గారు ఏదైతే మీ పార్టీ అధినేత ఆశించారో జాతీయ రాజకీయాల్లో ప్రవేశించి దేశాన్ని మార్పులు తీసుకొస్తాను, తెలంగాణ మరింత అభివృద్ధి చేస్తానని ఏదైతే ఓ లక్ష్యంగా పెట్టుకున్నారో అది ఈ ఓటమితో పడిపోయినట్టు మళ్ళీ కోలుకునే పరిస్థితి ఉందా అసలు?
చెప్పండి, అట్లా ఎట్లుంటుందంటే ఇప్పుడు జాతీయ పార్టీలు కర్ణాటకలో వెళ్ళింది వాస్తవమే, ఎక్కడెక్కడ వెళ్ళిందైనా వాస్తవమే, మహారాష్ట్రలో తిరిగిన ఆంధ్రప్రదేశ్ లో కూడా పార్టీ ఆఫీసులు పెట్టారు, ఓకే, అక్కడ రాష్ట్ర అధ్యక్షుడు కూడా డిక్లేర్ చేశారు. కానీ ఒక ఎలక్షన్ ఓడిపోయినంత మాత్రాన దేశ రాజకీయాల్లో మా పాత్ర ఉండదని చెప్పేసి ఎట్లా అనుకుంటారండి? మీరు డిసైడ్ చేస్తే ఎట్లా? ఎవరు డిసైడ్ చేసేది ఏం లేదు. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ గారు సమాచారాలు ఎలా ఉన్నాయో కూడా తెలియదు. ఆయన ప్లాన్ చేసినట్టు అవతల పార్టీలకు షాకులు ఉంటాయి తప్ప మాకు షాక్ షాకులు ఉండేది అయితే ఏం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ పోయినా కూడా కేసీఆర్ గారికి ఆదరణ ఉన్నది. కేసీఆర్ గారు అసెంబ్లీలో ఓడిపోవడం వల్ల, అంటే బీఆర్ఎస్ పార్టీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయకపోవడం వల్ల, ప్రభుత్వం రాకపోవడం వల్ల వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయకులు కూడా చాలా బాధపడుతున్నారు. కేసీఆర్ గారితో మాట్లాడుతూనే ఉన్నారు. అయినా కూడా మేము తగ్గేదేం లేదు. మాకు ఇచ్చింది ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించామని ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చారు. అయినా మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద సమయం దొరికితే మాత్రం బజార్లో నిలబెట్టి నిలబెడతాం. వాళ్ళు చేసే తప్పులు జనాలలో ఆల్రెడీ ఆల్రెడీ జనాలలో కూడా ప్రజాదరణ కోల్పోయారు ఆల్రెడీ.
Right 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 right
ఒక లవంగం ఇవ్వను.
రేపు రేపు పదిహేడో తారీఖు వంద రోజులు అవుతుంది. రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అమలు ఆ గ్యారెంటీల మీద వంద రోజులు అవుతుంది రేపు పదిహేడో తారీఖు. వంద రోజుల తర్వాత మా కార్యాచరణ మా అధినేత కేసీఆర్ గారు కానీ, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కానీ, మా మాజీ మంత్రివర్యులు మాజీ ఆర్థిక మంత్రివర్యు హరీష్ రావు గారు కృతం కార్యాచరణ చేస్తారు.
right
అయినా మేము వదిలిపెట్టేది ఏం లేదు. మాకు జనాలలో కూడా ఆకర్షణ మంచిగానే వచ్చేసింది. కేసీఆర్ గారు లేటు తెలిసిపోయింది. ఎందుకంటే వీళ్ళకి గ్యారంటీలు నిలబెట్టుకునే ఆలోచన లేదు. ఎందుకంటే దానికి అప్పుడు నోటికి వచ్చిన మాట వాగిరు. ఇంతవరకు ఎక్కడదండి ఇరవై ఐదు వందల రూపాయలు అకౌంట్లో పడతాయన్నారు, అది కూడా వాళ్ళలేదు. గ్యాస్ సబ్సిడీ ఇంకా కొన్ని చోట్ల స్టార్టే కాలేదు. రైతులకు రుణమాఫీ స్టార్ట్ కాలేదు.
right right subject debate అవుతుంది.
ఆ ధరణి మన ధరణి యాప్ విషయం కాలేదు.
రైట్ రైట్ రైట్
కాబట్టి నేను ఏమంటున్నానంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు మీరు లోన్లు తెచ్చుకోండి, రెండు లక్షలు రుణమాఫీ చేస్తాను, ఇంతవరకు లేదు, ఇంట్రెస్ట్ కూడా కట్టలేక రైతులకు ఇబ్బంది జరుగుతున్నది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని ఇప్పుడు తెలంగాణ ప్రజలు కూడా కేసీఆర్ గారు కోరుకున్న పరిస్థితి వచ్చింది. ఈసారి గతంలో మాకు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నైతే సీట్లు వచ్చినా దాని మీద పెంచే వస్తాయి తప్ప తగ్గే సమస్య లేదు. ఏ పార్టీతో పొత్తులు ఉన్నా పొత్తులు లేకపోయినా కూడా సింగిల్ గా వారైనా కూడా వారిలో వన్ సైడ్ అయ్యేది మా కేసీఆర్ తెలంగాణ భాష కాబోతున్నారు.
మీ మీరు మళ్ళీ రామకోటి గారు రామకోటి గారు మీ పార్టీ మళ్ళీ కోలుకుంటుందా అని ఎందుకు అడిగానంటే, బీఆర్ఎస్ కర్ణాటకలో జేడీఎస్ కూటమితో వెళ్దాం అనుకున్నారు, అక్కడ అది ఫెయిల్ అయింది, ఇక్కడ ఇది ఫెయిల్ అయింది.
చెప్పండి.
ఏపీలో ఉన్న ఇద్దరు నేతలు కూడా వేరే పార్టీకి వెళ్ళిపోయారు. ఇక మహారాష్ట్రలో ఓన్గా బిల్డప్ చేద్దామని చెప్పారు అనుకున్నారు, కానీ అది అది కూడా జరిగే పరిస్థితి లేదు. అందుకనే అన్నాను, అది నిజమా కాదా? ఇవన్నీ జరిగింది నిజమే కదా?
నిజమే అండి. నేనేమంటున్నానంటే ఇప్పుడు రాజకీయంలో అవకతవకలు అనేది కామన్ అండి. ఇప్పుడు గతంలో అంత పెద్ద కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ కదా, దాదాపు యాభై సంవత్సరాలు దేశాన్ని పాలించిన పార్టీ. గతంలో కూడా చూసిరా మీరు, వన్ బై ఎన్ని సీట్లు వచ్చినా మీరు గమనించారు. రెండు వేల పద్నాలుగులో ఎన్ని సీట్లు వచ్చినా గమనించారు, రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో ఎన్ని సీట్లు వచ్చారో గమనించారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఆగకుండా ఉండలే కదా, వాళ్ళు ఆయన పోరాటానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు రాహుల్ గాంధీ గారు తిరుగుతూనే ఉన్నారు, ముఖాల యాత్ర పెట్టుకుని తిరుగుతూనే ఉన్నారు. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే ఓ అలా అట్లా అంటే మరి కాంగ్రెస్ పార్టీలో చాలా రాష్ట్రాలలో పార్టీ ఆఫీసులు కూడా మూతపడ్డాయి. అట్లా కాదు కదా, చాలా పార్టీల ఆఫీసులు మూతపడ్డాయి. మంచి మంచి నాయకులు, చాలా మంది, కమల్నాథ్ గారు కూడా మన స్టేట్మెంట్ చూసారు. చాలా మంది, గులాం నబీ ఆజాద్ ఉన్నాడా, సచిన్ పైలట్ ఉన్నాడా, చాలా మంది అండి.
Right right right
చాలా రాష్ట్రాలలో కూడా పార్టీ పూడ్చుకుపోయింది. వాళ్ళకి అక్కడ అభ్యర్థులు దొరకని పరిస్థితులలో కూడా పార్టీని ఏదో విధంగా స్టాండ్ మీద తెచ్చుకుందామని ప్రయత్నం చేసుకుంటారు. ఇంకొకటి, మేము ఫస్ట్ టైం ఫస్ట్ టైం అండి, ఇప్పుడు లోక్సభ ఎలక్షన్లు వస్తున్నాయి, ఫస్ట్ టైం మేము బీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత ఫస్ట్ టైం ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మాకు జనాల ఆధారం ఉంటుంది అనుకుంటున్నాం. వేరే రాష్ట్రాల్లో కూడా ఏంటంటే KCR గారి సమాలోచన, ఎందుకంటే చాలా టైం ఉంది కానీ ఎలక్షన్ కాబట్టి రాలే కాబట్టి ఖచ్చితంగా మాకు మంచి సీట్లు వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్.
right right right.